ఎండాడ లా కాలేజ్ రోడ్లో గల వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో ఈరోజు మహాత్మా జ్యోతిరావు పూలే జయంతి కార్యక్రమం ఘనంగా జరిగింది. వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ బీసీ విభాగం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కె రామన్న పాత్రుడు ఆధ్వర్యంలో ఎండాడ లా కాలేజ్ రోడ్లో గల వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో ఈరోజు మహాత్మా జ్యోతిరావు పూలే జయంతి కార్యక్రమం ఘనంగా జరిగింది. వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ బీసీ విభాగం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కె రామన్న పాత్రుడు ఆధ్వర్యంలో జరిగిన కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా రాజ్యసభ సభ్యులు గొల్ల బాబురావు హాజరయ్యారు. ఈ కార్యక్రమంలో గొల్ల బాబురావు మాట్లాడుతూ 1927 ఏప్రిల్ 11న మహారాష్ట్రలోని సతారా జిల్లాలో జ్యోతిరావు గోవిందరావు పూలే జన్మించారని, థామస్ ఫైన్ రచించిన మానవ హక్కుల పుస్తకం ఆయనలో ఆలోచనలు ప్రభావితం చేసిందని, సమాజంలో సగభాగమైన స్త్రీలు నిరక్షరాస్యులు అయితే ఈ సమాజం ఎలా అభివృద్ధి చెందుతుందని ప్రశ్నించి ముందుగా తన భార్య సావిత్రిబాయిని పాఠశాలకు పంపి ఆదర్శవంతంగా నిలిచారని తెలిపారు. అంతేకాకుండా బడుగు బలహీన వర్గాల పాఠశాలలు స్వయంగా స్థాపించి వారిలో విద్యాభివృద్ధి కోసం కృషి చేశారని, బాలహత్య ప్రతిబంధ గృహ కేంద్రాన్ని స్థాపించి వితంతు గర్భిణీ స్త్రీలకు అండగా నిలిచారని కొనియాడారు. నగర్ మేయర్ హరివెంకట కుమారి మాట్లాడుతూ స్త్రీ పురుష లింగ వివక్ష, కుల బానిసత్వాలపై అలుపెరగని పోరాటం చేశారని, సామాజిక రుగ్మతల్ని నిర్మూలించడానికి గులాంగిరి పూణే సత్యశోధక సమాజక నివేదిక తృతీయ
శాతం గణనీయంగా ఉన్నటువంటి సందర్భంలో ప్రభుత్వాలన్నీ కూడా జ్యోతిరావు పూలే గారిని ఒక నిజమైనటువంటి చైతన్య దీపికగా తీసుకుని వారి యొక్క ఆశయాల్ని ఫాలో అవుతున్న విషయం మనందరం కూడా గమనించాలి. ఈ సందర్భంగా గౌరవ ముఖ్యమంత్రి మన యొక్క 5 కోట్ల ఆశ జ్యోతి అయినటువంటి శ్రీ జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు నిజంగా ఈ జ్యోతిరావు పూలే గారి యొక్క మరి జయంతిని కానీ వర్ధంతిని కానీ పెద్ద ఎత్తున ప్రభుత్వమే చేపట్టి మన యొక్క విశాఖపట్నంలో వారిని నిజంగా కొలుచుకోవాలని, వారిని మనం పూజించాలని, వారిని నిజంగా మన ఆశయాల కోసం వారిని ఎప్పుడు ఎల్లప్పుడూ కూడా మన